సంజీవమణి గారు రండి. నమస్తే అండి, కూర్చోండి. ఎక్కడి నుంచి వస్తున్నారండి?
లింగంపల్లి నుంచి వస్తున్నా. లింగంపల్లి నుంచి
మీరు ఏమనుకోకపోతే కొంచెం గట్టిగా మాట్లాడండి. లింగంపల్లి నుంచి వస్తున్నారు.
లింగంపల్లి నుంచి వస్తున్నా.
చెప్పండి అమ్మా, ఇక్కడి వరకు రావాల్సినటువంటి కారణం ఏంటి?
నాకు మ్యారేజ్ అయ్యి థర్టీ ఇయర్స్ అవుతుంది మేడం.
Thirty years.
మీ ఏజ్ ఎంత?
ఫిఫ్టీ.
ఫిఫ్టీయా? అంత యంగ్గా ఉన్నావు.
మీరు ఫిఫ్టీలా లేరండి, థర్టీస్ లో ఉన్నట్టున్నారు.
Thirty five maximum thirty five forty పోనీ బాగా వేసుకున్నా కూడా.
ఆధార్ కార్డ్ ఏజా ఒరిజినల్ ఏజా?
లేదు సార్, ఒరిజినల్ ఏజ్.
ఫిఫ్టీ ఇయర్సా? ఓకే.
అయితే సెకండ్ మ్యారేజ్ చేసుకున్నా మేడం నేను మా హస్బెండ్ని. అయితే అప్పుడు తెలియదు నాకు, సెవెంటీన్ ఇయర్స్ ఉండే మేడం. అట్లనే పరిచయం అయి పెళ్లి చేసేసుకున్నా. పెళ్ళి అయినాక ఇప్పుడు నాకంటే సెవెంటీన్ ఇయర్స్ పెద్ద.
మీ వారి వయసు ఎంత ఉంటుందండి? ఏమనుకోద్దా? బా, ఇప్పుడు అరవై ఏడు ఏళ్ళు, ముప్పై ఏళ్ళు అంట.
మ్యారేజ్ అయ్యి ఎంతకాలం అయింది?
థర్టీ థర్టీ టూ థర్టీ years అవుతుంది మేడం.
సెకండ్ మ్యారేజ్ అయ్యి.
అవును మేడం.
ఫస్ట్ మ్యారేజ్ ఎప్పుడైంది?
నాకు ఫస్ట్ మ్యారేజ్ ఆయనతోటి.
అతనికి సెకండ్ మ్యారేజ్.
ఆయనకు ఫస్ట్ భార్య ఉంది.
సో మీకు ట్వంటీ ఇయర్స్ ఉన్న టైంలో ఒక second seventeen years age ఒక సెకండ్ మ్యారేజ్ అయిన వ్యక్తితోటి మీరు పెళ్లి అంటే అప్పుడు ఆయనకు వైఫ్ ఉందా, చనిపోయిందా, డైవర్సియా?
Seventeen years పెళ్లి చేసు లేదు లేదు, ఆయనకు పెళ్ళి అయింది, ఐదు మంది పిల్లలు ఉన్నారు, నాకు తెలియదు మేడం.
ఐదుగురు పిల్లలమ్మా?
అవును సార్.
అప్పటికి నీకంటే ఒక సెవెంటీన్ ఇయర్స్ పెద్దోడు, అంటే ఇప్పుడు ఆయనకి సిక్స్టీ సెవెన్ సిక్స్టీ ఎయిట్ ఉంటాయి, అంతేనా?
అరవై ఏడు.
ఓకే.
ఇంకా పెళ్ళి అయిపోయింది. అయిపోయిన తర్వాత ఒక రూమ్ తీసుకొని ఉన్నాము ఇద్దరం. ఇంకా ఉన్న తర్వాత ఒక లేదు సార్, నేను ఇష్టపూర్వకంగానే చేస్తాను.
పెద్దలు చేసిన పెళ్ళేనమ్మా?
ఏంటి అంత పెద్ద అయింది? ఎలా పరిచయం అయింది మీకు అప్పుడు?
నేను మా అక్క వాళ్ళ ఇంట్లో ఉండి జాబ్ చేస్తుంటే మేడం. అప్పుడు ఎయిత్ క్లాస్,
ఏంటి పదిహేడు ఏళ్ళకే జాబా?
సెవెంటీన్ ఎయిత్ వరకు చదువుకున్నాను. ఇంకా మేము మా ఇంట్లో కూడా ఆరు మంది అక్క చెల్లెళ్ళము.
ఓకే ఓకే.
ఇంకా
సో ఎవరికి చెప్పకుండా పారిపోయి పెళ్లి చేసుకున్నారు?
అవును సార్.
పెళ్ళయిందని తెలిసే చేసుకున్నారు కదా?
తెలియదు మేడం, తెలియదు.
తెలియకుండా చేసుకున్నారు.
మంచిగానే ఉన్నాడు, ఏం చెప్పలేదు చెప్పలేదు చేసుకున్నా. పెళ్లి చేసుకున్న తర్వాత
ఎలా చేసుకున్నారండి మ్యారేజ్? గుడిలోనా, చర్చిలోనా? ఏంటి మీది ఏం మ్యారేజ్? హిందూ మ్యారేజ్, Christian marriage?
నేను Christian madam, అతను ముస్లిం.
అతను ముస్లిమా? మ్యారేజ్ ఎలా అయింది?
అయితే అక్కడ మ్యారేజ్ ఒక వన్ ఇయర్ వరకు చేసుకోలేదు మేడం.
సహజీవనం చేశారా? ఒక ఇల్లు తీసుకొని ఉన్నారా మీ ఇద్దరు?
ఒక ఇల్లు తీసుకొని అతనే తీసిండు. తీసిన తర్వాత వన్ ఇయర్ తర్వాత ఇంకా పాప ఒక పాప పుట్టింది. వన్ ఇయర్ వన్ ఇయర్కే నాకు త్రీ మంత్స్ పాప.
అతనికి ఇంతకు ముందున్న ఐదుగురు పిల్లలు ఎక్కడున్నారమ్మా?
నేను నన్ను ఏ ఏరియాలో అయితే పెట్టిండో అదే ఏరియాలో వాళ్ళు కూడా ఉన్నారు
ఉన్నారా? అది కూడా పెళ్ళి అయిన తర్వాత తెలిసిందా?
అవును సార్.
పెళ్ళి ఇంకో పెళ్ళి అయిందని కానీ పిల్లలు ఉన్నారనేది పెళ్ళి అయిన తర్వాత తెలిసింది.
పెళ్ళి అయిన తర్వాత
మనిషిని చూస్తే వయసు తెలుస్తుంది కదమ్మా, నీకు తెలియలేదా?
తెలియలేదు సార్ నాకు
ఎంత అనుకున్నా వయసు అప్పుడు చేసుకున్నప్పుడు? అతని వయసు సుమారుగా ఎంత ఉంటుందని అనుకున్నావు?
అసలు. ఎంత
అంత ఆలోచన లేదు.
నీకు పదిహేడు, నీకు డబుల్ ఏజ్ ఉన్నటువంటి వ్యక్తిని చేసుకున్నావు, కొద్దిగా సుమారుగా తెలుస్తుంది కదా పెద్దోడా, నీ తండ్రి వయసులో ఉన్నాడా ఏంటి? సర్లే చెప్పమ్మా.
ఇంకా పెళ్లి చేసుకున్న తర్వాత ఒక ఇంట్లో కిరాయికున్నాము. ఉన్న తర్వాత ఫస్ట్ పాప పుట్టింది. పుట్టిన తర్వాత ఇంకా ఎవరు చూసేటోళ్ళు లేక సరిగా ఒక్కదాన్నే ఉండేదాన్ని. ఇంకా ఆ పాపకి బాగాలేక చనిపోయింది పాప, ఫస్ట్ పాప.
అయ్యో.
ఎన్ని నెలలకండి? నెలక? One year, one year four months.
four months ఉండే.
మీ మ్యారేజ్ అయిన ఎంత కాలానికి మీ హస్బెండ్‌కి పెళ్లయింది, పిల్లలు ఉన్నారని తెలిసింది?
ఆ ఫస్ట్ పాప అప్పుడు నేను ప్రెగ్నెంట్ ఉన్నా. మేము ఒక ఇంట్లో కిరాయికి ఉన్నాం.
ఆ!
అయితే ఈయన బండి తీసుకొని మా ఇంటికి అట్లా వస్తున్నాడు. వస్తుంటే పక్కన ఉన్న వాళ్ళు చూసి ఈయన ఇక్కడ ఎందుకు వచ్చిండు అని అడిగిండ్రు. అడిగితే అయ్యో వాళ్ళ వాళ్ళ ఆవిడ ఉంది ఇక్కడ, ప్రెగ్నెంట్ ఉంది ఇక్కడ అని చెప్పింది. నాకు అప్పుడు eight months seven months pregnant. అయితే వాళ్ళ ఆమె వాళ్ళ ఇంటికి వచ్చిన ఆమె చెప్పింది ఈయనకు అక్కడ భార్య ఉంది, ఐదు మంది పిల్లలు ఉన్నారని చెప్పింది. అప్పుడు నాకు తెలిసింది.
అప్పుడు నీకు తెలిసింది. నీ సెవెంత్ మంత్ ప్రెగ్నెన్సీ టైమ్‌లో నీకు తెలిసింది.
అప్పుడు నాకు తెలిసింది.
మీ ఆయన ఏం పని చేసేవాడు?
Bosch pump mechanic.
ఆ!
Bosch pump Bosch pump diesel తోటి నడిచే బండ్ల ఇంజన్ రిపేర్ చేస్తున్నాం.
అక్కడ ఆరుగురిని పోషిస్తే ఇక్కడ నిన్ను పోషించడానికి రెడీ అయిపోయాడా?
పెళ్ళి కాలేదు, మా అన్న వదిన అంతా ఫ్యామిలీ ఉంటారు, తెలియదు కదా మనకి ఇట్లా అయిందని అని చెప్పిండు. ఇక తర్వాత నాకు తెలిసిపోయినాక చేసింది ఏం లేక ఇంకా అట్లనే ఉండి.
డెలివరీ ఎవరు చేశారు మీకు?
నేనే ఒక్కదాన్ని, మా ఇంటి పక్కల వాళ్ళు తోడు ఒక ఆమె వస్తే వెళ్ళిన.
మీకు ఐదుగురు అక్క చెల్లెళ్ళు, అన్నదమ్ములు వీళ్ళంతా ఉన్నారు కదమ్మా!
వాళ్ళందరూ అప్పుడు వాళ్ళు కూడా వాళ్ళ అత్త మామలు వాళ్ళ పెళ్ళిళ్ళు వాళ్ళు ఎవరు రాకపోయేది మేడం.
ఏ వయసు ఎప్పుడు చనిపోయిందమ్మా బేబీ?
పాప ఎయిటీన్ ఇయర్స్ అనుకున్నాను అప్పుడు. వన్ సెవెంటీన్ అప్పుడు మ్యారేజ్ అయింది. ఎయిటీన్ ఒక ఆహా ఎయిటీన్ అప్పుడు ఇక
ఒక వన్ ఇయర్ ఉందా? సిక్స్ మంత్స్ ఉందా?
పాప వన్ ఇయర్ ఫోర్ మంత్స్ ఉండే అప్పుడు పాప చనిపోయింది. అప్పుడు ఆ ఏరియా వాళ్ళు వాళ్ళు ముస్లిమ్స్ కాబట్టి అప్పుడప్పుడు కొంచెం కొంచెం తెలిసింది మీకు ఇంకొక రెండో భార్య ఉంది అని తెలిసి.
ఫస్ట్ భార్య ఉందా? ఇప్పుడు నీకెలా తెలిసిందో ఆవిడకి కూడా నీ గురించి తెలిసే ఉంటదిగా.
ఇక తెలుసు కానీ ఆమె ఎప్పుడు వచ్చి మాతో గొడవ పడలే పడలేదు. ఇంకా పక్క వాళ్ళు వాళ్ళు వీళ్ళకి అందరికీ తెలిసి ఇక పాప సడన్గా చనిపోగానే ఈయన ఏం చేసిండు, ఇంకా ఒకతే ఉంటుంది పాపని అనేసి అప్పుడు కొంచెం మనుషులు ఉన్న ఏరియాలో ఇల్లులో కిరాయికి తీసి పెట్టిండు.
హ్మ్.
ఇక్కడ అప్పుడు అందరూ వాళ్ళందరూ ఇక ముస్లిమ్స్లో పెళ్లి కాలేకుండా అట్లా ఉండొద్దని చెప్పేసి అప్పుడు వాళ్ళు మ్యారేజ్ చేసిండ్రు.
ఆ మ్యారేజ్ ఎలా అయింది? నికా అయిందా? లేకపోతే నికా అయింది. నీ పేరు మార్చారా?
ముంతాజ్ అని పేరు పెట్టిండ్రు.
ముంతాజ్. ఓకే.
ఇంకా అప్పటికి కూడా మీ ఫ్యామిలీ మెంబర్స్కి ఎవరికి తెలియదు.
ఇంకా వచ్చిండ్రు, వస్తున్నారు పోతున్నారు. ఇంకా
పెళ్ళైన ఎంతకాలం తర్వాత మీ కుటుంబ సభ్యులు తెలిసింది?
నేను five six months delivery pregnant ఉన్నప్పుడే మెల్లమెల్లగా ఒక అక్క దగ్గరికి అట్లా అట్లా వెళ్ళిన. ఇక వెళ్ళి వచ్చినాక కూడా నేను అస్సలు వాళ్ళని అడగనిచ్చేదాన్ని కాదు. నేనే అడుగుతామనంటే వద్దొద్దు అడగొద్దు అడగొద్దు అని నేనే ఇట్లా చేసేది.
మీ అమ్మా నాన్న పరిస్థితి ఏంటమ్మా?
అమ్మ నాన్న నాన్న గవర్నమెంట్ టీచర్ ఉండే మేడం, అమ్మనేమో అంగన్వాడీ టీచర్ ఉండే. ఆరు మంది అక్క చెల్లెళ్ళం, ఒక్కడే బాబు అన్న. ఇంకా నాన్నకు పక్షవాతం వచ్చి మేము చిన్నగా ఉన్నప్పుడే చనిపోయిండు. ఇంకా అమ్మ ఒక్కతే. ఇంకా ఇద్దరు పెళ్ళిళ్ళేమో నాన్న చేసిండు అనుకుంటా. ఇంకా ఇంక ఇద్దరు అక్కలు, ఇక తర్వాత మమ్మీ చేసింది. మేము ఇంక ఇద్దరం ఉంటే లాస్ట్. ఇంకా అయిపోయిన తర్వాత ఇంకా పెళ్ళి అయింది. అదే ఏరియాలో ఆ భార్య ఉంటుండే, నేను ఉంటుండే మేడం. మా అత్త మామ కూడా వచ్చేది పోయేది, ఇంకా వాళ్ళ చుట్టాలందరూ వచ్చేది పోయేది, కానీ ఆమె మాత్రం రాదు కలవదు. ఇంకా నేను కూడా తెలిసిన తర్వాత నేను కూడా ఏమనలేదు మేడం.
కానీ ఆవిడ మీ మీద గొడవకు రావటం కానీ నిన్ను ప్రశ్నించడం కానీ నువ్వు ఎవరు ఏం అడగలేదమ్మా?
రాలేదు, ఇక ఆహా అడగ అడగలేదు. కానీ ఈయన కూడా నేను కూడా ఇక్కడ ఉండమని నేను అనకపోయేది. తెలిసినాక ఇంకా ఏం చేస్తాం,
మీరు అసలు ఏం అడగలేదా? మీ ఆయన ఏం ప్రశ్నించలేదా?
ఇంకా ఏం అడుగుతాం మేడం. ఇంకా వచ్చి రావడం పొద్దున్న డ్యూటీకి వెళ్ళేటప్పుడు వస్తుండే, ఒక పది పదిహేను నిమిషాలు కూర్చుంటుండే, వెళ్ళిపోతుండే డ్యూటీకి.
కాదమ్మా, మీ ఇద్దరికి తెలియనటువంటి మూడో ఆవిడ మూడో ఆవిడ ఇంకో వీధిలో ఉందేమో లేదా?
మస్తు ఉన్నారు.
ఉన్నాయా?
ఇంకా అంటే ఇట్లా పెట్టుకోలేదు.
స్ట్రీట్ నెంబర్స్ ఎలా ఉంటాయో అలాగే ఒక స్ట్రీట్లో
ఇంకా చెప్ అట్లా ఇంకా నేను ఇంకా ఇంకా ఇంటికి పోలేక ఇంకా
ఇంటి మెయింటెనెన్స్ అంతా చూసుకునేవాడమ్మా?
ఇంకా చేస్తుండే కానీ టైంకు టైం ఇట్లా రెగ్యులర్గా డాషన్ వేయడము, మేము టైం కాగానే ఇల్లు కిరాయి కట్టడం అట్లా కాదు. ఇవ్వండి ఇవ్వు అడుగుతున్నారు ఓనర్స్ ఇవ్వండి ఇవ్వండి అంటే అడగాల. ఎంత బతికినా రోజు వంద రూపాయలు ఇచ్చినా నేను రెంట్ కట్టేసుకోను.
నువ్వే కాకుండా ఇంకా ఇద్దరు ముగ్గురు ఉన్నారన్న సంగతి నీకు తెలుసా తెలీదా?
ఉన్నారంటే పర్మనెంట్గా లేదు, పర్మనెంట్గా లేరు అట్లా.
టెంపరీగా ఉన్నారు.
ఎవరు నన్నే.
సో నికా చేసుకున్నదైతే నిన్నే. ఓకే.
ఇంకా కొన్ని రోజులు అయిన తర్వాత ఇంకా ఆ పాప పుట్టి చనిపోయిన తర్వాత ఇంకా అప్పుడు పెళ్ళైన తర్వాత మళ్ళీ ఫస్ట్ పాప, మళ్ళీ పాప, మళ్ళీ బాబు, ఇంకా ఇద్దరు పుట్టిన తర్వాత ఇంకా అట్లనే అట్లనే నడుస్తున్నాయి మేడం. అక్కడ ఇవ్వడం ఇక్కడ ఇవ్వడం, అడగంగానే ఇల్లు కిరాయి కట్టడం సాధారణ నడుస్తుంది. అయితే మా నా మా మమ్మీ వాళ్ళ చెల్లెలు నన్ను పెంచుకుంది. ఆమెకు పిల్లలు లేకుండే, మా చిన్నమ్మ. అయితే ఆమె పెంచుకుంటే ఆమె విలేజ్ డెవలప్మెంట్ ఆఫీసర్ ఉండే. అయితే ఆమెకు పిల్లలు లేనందుకు నన్ను పెంచుకుంటే ఆమె జాబు ఆమె పెన్షన్ నాకు రాసింది. ఆమె కూడా చనిపోయింది, నేను చిన్నగా ఉన్నప్పుడే, సిక్స్ ఇయర్స్ ఉన్నప్పుడే చనిపోయింది. అయితే నేను నాకు నేను మ్యారేజ్ ఇట్లా చేసుకున్నందుకు ఆ పెన్షన్ ఆగిపోయింది. ఆగిపోయిన తర్వాత నేను తర్వాత నేను పెళ్ళైన తర్వాత అప్పుడు నేను ట్రై చేస్తే మళ్ళీ నాకు ఆ పెన్షన్ పైసలు వచ్చినాయి.
జాబ్ కూడా వచ్చిందా?
జాబు చెయ్యనీయలేదు మేడం నన్ను. నేను కూడా ఆలోచించలేను మంచిగా, అసలు బయటికి వెళ్ళాలా పోవాలనే ఆలోచననే లేదు. ఆయన దగ్గరనే ఉండేదే అలవాటు అయిపోయింది. ఇక జాబ్ చేయకుండా పెన్షన్ తీసుకున్న six one lakh six thousand ఏమో వచ్చినాయి మేడం. ఫిఫ్టీ థౌజండ్ ఆయనకి ఇచ్చేసిన. ఇంకా ఫిఫ్టీ థౌజండ్లో ఇంట్లో అవి ఇవి సామాన్లు కొనుక్కున్న, పిల్లలకు బట్టలు అవి ఇట్లా కొంచెం అవి వాడేసి.
ఎప్పుడు ఎన్ని ఎన్ని ఇయర్స్ బ్యాక్? పెళ్ళైన ఎంత కాలానికి వచ్చింది?
ట్వంటీ పెళ్ళైనాక నాకు seventeen eighteen nineteen twenty four three four ఇయర్స్కి వచ్చినాయి మేడం. ఇద్దరు పిల్లలు పుట్టిండ్రు, ఇద్దరు పిల్లలు చిన్న చిన్నగా ఉన్నారు.
మరి పిల్లల కోసం దాచుకోవచ్చు కదా, మళ్ళీ ఆయనకి ఇవ్వడం ఎందుకు?
ఇంకా ఆయననే చూస్తాడేమో అనుకున్నా మేడం. ఇంకా సపరేట్గా ఏం ఆలోచించలేదు నేను, ఈయన చూస్తాడు ఇట్లా చేస్తాడని ఆలోచించ
అప్పటికి నీకు ఇతను పూర్తి స్థాయి నాలెడ్జ్ లేదమ్మా, ఇతను ఎవరు ఏంటి ఎలాంటి వాడు ఇంకా స్టడీ చేయలేదు అప్పటికి.
తెల్
అప్పటికి ఎంత పంతొమ్మిది సంవత్సరాలు కదా నీకు, అంతే కదా?
అవును అవును సార్.
ఎంతమంది పిల్లలమ్మా మొత్తానికి నీకు ఎంతమంది పిల్లలు మొత్తం మీద?
ఫస్ట్ పాప చనిపోయింది, ఇప్పుడు ఒక పాప ఒక బాబు ఉన్నారు సార్.
ఇప్పుడు ఒక పాప ఒక బాబు అంతే.
పాప బాబు ఉన్నారు.
ఎంత వయసు అమ్మా పిల్లలకి ఇప్పుడు?
పాపకి బా థర్టీ, బాబుకి ట్వంటీ ఎయిట్.
అయ్యో బాబోయ్.
అసలు అలా మీరు అనిపించట్లేదు.
పిల్లలకి పెళ్ళిళ్ళు అయినాయమ్మా?
పాపకు చేసేసిన సార్.
బాబు ఏం చేస్తున్నాడు?
బాబు ఈయన దగ్గరికే పంపించిన, చదవలేదు సరిగా. అయితే మా హస్బెండ్ దగ్గరికే జాబ్ మెకానిక్ నేర్పించుకోవడానికని పంపిస్తే అనంతపూర్లో టూ ఇయర్స్ ట్రైనింగ్ చేసిండు బాబు. రిటర్న్ మళ్ళీ వచ్చిండు. వచ్చి ఆయన షాప్కే, వాళ్ళ వాళ్ళకున్న ఫస్ట్ భార్య ఇద్దరు కొడుకులు సౌదీలో ఉంటారు, వాళ్ళు మంచిగా సెటిల్ అయ్యిండ్రు, మంచిగా ఉన్నారు. ఇంకా ఈయనకే ఇస్తా షాప్. అప్పుడు ఫిఫ్టీ థౌసండ్
మీ పిల్లలు చదువుతాను అంటే చదివిచ్చేవాడా? చదివిచ్చేవాడు కాదు.
కష్టం మేడం, నెల నెల ఫీజులు అడుక్కోవాలి అడుక్కోవాలి, ఎగ్జామ్స్ వస్తున్నాయి అంటే ఏ డిగ్రీ ఫైవ్ ఇయర్స్ అవుతుంది.
మీ అమ్మాయి మ్యారేజ్ అయ్యి ఎంతకాలం అయింది? Five years.
Okay, కాలేదు మేడం.
ఈ అబ్బాయికి కూడా పెళ్ళయిందా? అవలేదు ఇంకా.
పాప ఏం చదువుకుందమ్మా?
పాప బీకామ్ కంప్యూటర్స్ చేసింది సార్,
ఓకే, మరి అది ఎవరు చదివించారు?
నేనే చదివించిన సార్.
పిల్లోడు చదవాలా? పిల్లోడికి చదువు అబ్బలా.
జాబ్ చేశారా తర్వాత?
ఆ, చేశాను మేడం. ఇంకా జాబే చేసిన. ఇంకా ప్రతి ఇంకా నా బాబు చదవలేదు.
వాడికి చదువు అవ్వలేదు? మెకానిక్ అన్నా అయ్యాడా?
అది కూడా సరిగా నేర్పించి అక్కడ ఈయన షాప్లకే పంపిద్దామని చెప్పేసి పంపించిన. పంపిస్తే టూ ఇయర్స్ చేసిండు. ఇంకా అక్కడికి నుంచి వచ్చిన తర్వాత ఈయన షాప్కే పంపిస్తే సరిగా చూసుకోకపోవడము, ఇక వాళ్ళ ఇన్- వాళ్ళ వాళ్ళ భార్య వాళ్ళ ఇంట్లోకించి టిఫిన్ కట్టుకురావడం, నేనేమో ఒక దగ్గర పని చేస్తున్నా పాపని పెట్టుకొని. ఇంకా ఈయనకు
hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం hit TV app ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.